హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మేము వండుకున్న కూరలు చూపిస్తాను. ముందుగా అయితే వేడిగా సాంబార్ అండి, పక్కన అయితే గంజి గిన్నె మాట. ఇగండి ఇది వచ్చి వైట్ రైస్. ఇంకా రోజు పప్పు ఉంటుంది కదా, ఇంక ఇవాళ ఏంటంటే పప్పు టమాటా. అలాగే పక్కన ఇవాళ దొండకాయ మసాలా మాట, అంటే గుత్తి వంకాయ కూర వండుతాం కదా, అలాగే దొండకాయ మసాలా మాట, గుత్తి దొండకాయ కూర. పక్కన చిన్న గిన్నెలోది బాక్స్లోది కాకరకాయ ఫ్రై మాట. ఇదైతే చాలా బాగుంది కాకరకాయ ఫ్రై. పక్కన మా తమ్ముడు వాళ్ళ ఇంటికాడ ఇవాళ చేపల కూర వండారన్నమాట. ఇది చేపల కూర, అది చేపల పులుసు అండి. ఇక్కడికైతే ఇంతే ఫ్రెండ్స్, ఇవాళ మేము వండిన కూరలు. తమ్ముడు వాళ్ళ ఇంట్లో చేపల పులుసు, మేము వండింది కాకరకాయ ఫ్రై, సాంబారు, దొండకాయ గుత్తి దొండకాయ, పప్పు టమాటా రైస్ మాట. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తే ఇన్స్టాలో ఫాలో చేయండి, యూట్యూబ్లో అయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.